రైతు నేస్తం కార్యక్రమానికి తిరిగి స్వాగతం. కాలానికి అనుగుణంగా ఆరోగ్యంపై మనుషులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారో పశువులకు కూడా అలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా వానాకాలంలో కురిసే వర్షాలతో నీటి పరిసరాలు, వాతావరణం కలుషితమవుతాయి. పశువులకి మేయడానికి మేత, తాగడానికి శుభ్రమైన నీరు లభించదు. దీంతో అనారోగ్యానికి గురవుతాయి. రోగనిరోధక శక్తి తగ్గి వ్యాధుల బారిన పడతాయి. వ్యాధి సోకిన పశువులు మందలో వెళ్ళినప్పుడు ఇతర పశువులకి కూడా వ్యాధి సోకే ప్రమాదం ఉంటుంది. సీజనల్ వ్యాధులను రైతులు ఎప్పటికప్పుడు కనిపెడుతూ ఉండాలి. అందుబాటులో ఉన్న పశు వైద్యులను సంప్రదించి చికిత్స చేయించాలి. పశువుల్లో వివిధ రకాల శాస్త్రీయ చికిత్స పద్ధతులు గురించి మనకు వివరిస్తున్నారు హైదరాబాద్ శాంతినగర్ మాసబ్ ట్యాంక్ పశు సంవర్ధక శాఖ assistant director doctor G Shambhulingam గారు.
పశువులకు సంబంధించి శస్త్రచికిత్స అంటే ఏమిటి?
శస్త్రచికిత్సలు అంటే ఏందమ్మో, కొన్ని ఒక్కోసారి కొన్ని సందర్భాలలో అత్యవసర పరిస్థితులలో కొన్ని పశువులు ఏం చేస్తాయంటే ఒక్కోసారి ఏదన్నా తినేటప్పుడు గొంతులో ఏం తట్టుకుపోవడము, తట్టుకుపోయి ఏం చేస్తుందంటే కడుపులో తయారైనటువంటి వాయువు అనేది, గ్యాస్ అనేది బయటికి రాకపోవడము ఒకటి, దాన్ని చోక్ అంటాం. గొంతులో ఏదైనా తట్టుకుపోవడాన్ని చోక్ అంటాం. అదేవిధంగా పేగులలో కూడా కొన్ని తట్టుకుపోతుంటాయి. మామూలుగా శరీరంలో ఒకటి మనకు ఏదైనా తిన్న వస్తువులో గ్యాలో శరీరంలో లోపల కడుపులో కానీ పేగులలో కానీ ఏదైనా తయారైంది బయటికి వెళ్ళాలంటే గ్యాసు నోటి ద్వారా కానీ లేకుంటే మలం ద్వారా కానీ వెనక నుంచైనా బయటికి వెళ్ళిపోతుంది. ఒకవేళ పేగులలో కూడా మడతపడింది అనుకోండి, ఏదన్నా తట్టుకున్నా కూడా ఇంకా మా పేగులు తిరిగిపోవడం వల్ల కానీ, అంటే ఏదైనా తట్టుకొని తిరిగిపోవడం వల్ల కానీ, అటువంటప్పుడు ఏం చేస్తుందంటే ఉన్న గ్యాస్ అనేది లోపలనే ఉండడం వల్ల ఏం చేస్తుందంటే పశువుకు ఆయాసం ఎక్కువైపోయి చనిపోయే ప్రమాదం ఉంటుంది. అటువంటి అప్పుడు ఏంటంటే లైఫ్ సేవ్ చేయడానికి, ఆ పశువును రక్షించడానికి తప్పకుండా మనము ఆపరేషన్ చేయాలి. ఎక్కడైతే గొంతులో కానీ పేగుల్లో కానీ తట్టుకుంటుందో అది శస్త్రచికిత్స ద్వారా ఆపరేషన్ పరికరాల సాయంతో మత్తు మందు ఇచ్చేసేసి దానికి అది కూడా మనకు ఎటువంటి దానికి పశువును పరీక్ష చేసిన తర్వాత ఎటువంటి మత్తు మందులు అవసరం వస్తాయో దానికి సూటబుల్గా అనుకూలంగా ఉన్నటువంటి మత్తు మందులను ఇచ్చేసేసి శస్త్రచికిత్స ద్వారా అటువంటి ఏదైతే తట్టుకుంటుందో వాటిని మనము తీసేయడం ద్వారా ఏంటంటే పశువుని అటువంటి ప్రాణాలు కాపాడవచ్చు. ఇటువంటి పరిస్థితులు కూడా కొన్ని ఆపరేషన్స్ అనేవి, శస్త్రచికిత్సలు అనేది తప్పనిసరి. ఇంకొక కొన్ని ఏంటంటే కొన్ని పశువులది జీవితకాలం పెంచడానికి, ఎందుకంటే పశువులకు ప్రత్యేకం, పశువులకు కానీ ప్రతి ఒక్క జీవికి ప్రత్యేకంగా ఒక జీవితకాలం అంటూ ఉంటుంది. పశువులు ముందు చనిపోతున్నాయంటే శరీరంలో ఏదో ఒక రుగ్మతల వల్ల చనిపోతూ ఉంటాయి. ఉదాహరణకి ట్యూమర్స్, గొంతులో ఉన్నటువంటి గొంతుల్లో కానీ లేకుంటే శరీరంలో కానీ ఎక్కడైనా అంటే ట్యూమర్స్ అంటే కంతులు అనేవి, క్యాన్సర్ కణాలు అటువంటి క్యాన్సర్ గడ్డలు అటువంటివి వచ్చినప్పుడు ఏం చేస్తుందంటే వాటి జీవితకాలం అనేది తగ్గిపోతుంది. తొందరగా జంతువులు చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని తొలగించడం ద్వారా కూడా మనము వాటి యొక్క పశువుల యొక్క జీవితకాలాన్ని పెంచాలంటే శస్త్రచికిత్సలు అనేది తప్పనిసరిగా చేయాల్సిందే అవసరం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనకి కొన్ని అంగవైకల్యం పుట్టక ముందు పుట్టిన తర్వాత వచ్చేటువంటి ఇంకోసారి కొన్ని ప్రమాదాల వల్ల కానీ, పశువులు ఇతర పశువులు పొడుచుకోవడం వల్ల కానీ, తన్ను కొట్టుకోవడం తన్నుడుకోవడం వల్ల కానీ ఒకసారి కాళ్ళు ఇరగడం అనేది జరుగుతుంది. ఇవి వాటిని మామూలు స్థాయికి తీసుకురావడానికి మనం తొందరగా మళ్ళీ వాటిని తగ్గించేసి మనము మళ్ళీ పశువుని మామూలు స్థాయికి తీసుకురావాలని అంటే శస్త్రచికిత్సలు అనేవి తప్పనిసరిగా చేయాలి. అంటే ప్లాస్టర్ వేయడం కానీ, లేదంటే లోపల మనకి స్టీల్ రాడ్స్ కానీ, పరికరాలు ఏమన్నా స్టీల్ మనకు కూడా మనుషులకు కూడా వేస్తారు, స్టీల్ రాడ్స్ అంటారు, ప్లేట్స్ అంటారు. అవి వేసి కూడా మనకు పశువుల యొక్క జీవితకాలాన్ని అటువంటి చనిపోకుండా ప్రమాదం నుంచి కాపాడాలంటే ఇటువంటి పరిస్థితుల్లో కూడా మనకి పశువు ఈ శస్త్రచికిత్సలు అనేది అవసరము. ఇంకొకటి ఏంటంటే మనకి పుట్టుకతోనే వచ్చేటటువంటి కొన్ని అంగవైకల్యము అంటే కాళ్ళు వంకర పోవడము, బిగుసుకొని పోవడము, కాళ్ళు బిగుసుకొని పోవడము, ఇట్లా మామూలుగా దగ్గరికి స్ట్రైట్గా మామూలు నిలబడకపోవడము, కాళ్ళు వంకర పోయి లిగమెంట్స్ అంటాం కదా, నరాలు అనేవి, లిగమెంట్స్ అనేవి, టెండన్స్ అనేవి అవి కుచించుకుపోతాయి. కుచించుకుపోయినప్పుడు ఏంటంటే వాటిని మనము శస్త్రచికిత్స ద్వారా ఎట్లా ఏ విధంగా నార్మల్ మామూలు స్థాయికి స్ట్రైట్గా మళ్ళీ నిలువుగా చేయాలంటే శస్త్రచికిత్సలు అనేది ద్వారా మనము అవి మామూలుగా నడిచే స్థాయికి మనం తీసుకురావచ్చు. ఇటువంటప్పుడు కొన్ని అత్యవసర పరిస్థితుల్లో మనకు శస్త్రచికిత్సలు అనేవి తప్పనిసరిగా అవసరం. అందుకోసం అనేది ఎందుకంటే మనకు ఇది ఒక పశు వైద్యంలో శస్త్రచికిత్సలు అనేది చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే అనుభవంతో ప్లస్ పరికరాల సహాయంతో చేసేటటువంటి నైపుణ్యం కూడా మనకి ఉండాలి. ప్లస్ మరి అది కాకుండా పశువుని చికిత్స చేసేటప్పుడు కూడా ఎటువంటి మత్తు మందులు ఇవ్వాలి, ఏ మత్తు మందులు ఏ ఏ శస్త్రచికిత్సకు ఏ మత్తు మందు ఇవ్వాలి, అది కూడా పశువు యొక్క శరీర స్థాయిని బట్టి, కండిషన్ బట్టి దాని ఏ విధంగా ఉంటుంది అనేది దాన్ని బట్టి కూడా. ఎందుకంటే కొన్ని వయసు చిన్న వయసులో ఉండొచ్చు, పెద్ద అయి ఉండొచ్చు, నడి వయసులో ఉండొచ్చు, ముసలి ఉండొచ్చు. అటువంటి వాటికి ఒక్కొక్క దానికి వాటి యొక్క సాధారణంగా దాని ఆ యొక్క పరిస్థితిని చూసి మనం చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఏంటంటే శస్త్రచికిత్సలు అనేది చాలా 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 ముఖ్యం పశువులలో.
ఒక పశువుకు సంబంధించి ఒక పశువుకు శస్త్రచికిత్స అవసరమని ఎలా నిర్ధారిస్తారంటారు? అండ్ శస్త్రచికిత్స సమయంలో ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి?
శస్త్రచికిత్సలు అంటే ఒక్కోసారి ఏమొస్తుందంటే మనము వాటి నిర్ధారణ అనేది కొన్నేమో బయటికి మంచి మామూలుగా కనిపిస్తాయి, కొన్నేమో కనిపించను అవి ఉంటాయి జబ్బులు. ఉదాహరణకు మనం శరీరం పైన కనిపించేటటువంటి ఏదన్నా దెబ్బలు తగిలినప్పుడు కానీ, ఏది చేసినప్పుడు కానీ ఏమవుతుందంటే పొడుచుకున్నప్పుడు కానీ, లేకపోతే అది శరీరం పైన ఏంటంటే రక్తం అనేది చేరడం, చర్మం కింద కానీ కండరాల లోపల కానీ రక్తం చేరడం కానీ, ఆ రక్తం చేరి కూడా అది చీముగా తయారవడం, చీముగడ్డలు తయారవడము, లేకపోతే కొన్ని సందర్భాలలో నీటి గడ్డలు కావడము, కొన్ని సందర్భాలలో ఇంకా హెర్నియాస్ అంటే లోపల శరీరం లోపల అవయవాలు అనేది ఒక రంధ్రము ద్వారా ఏర్పడేసేసి అవి బయటికి రావడం, ఇవి బయటికి కనిపిస్తూ ఉంటాయి. ఇటువంటి వాటికి ఏంటంటే మనం నిర్ధారణ చేసుకోవాలి, అది చీము గడ్డనా లేకుంటే రక్తం చేరిందా ఒక ప్రదేశంలో, లేదంటే నీటి బుడగలు ఉన్నాయా, లేకుంటే లోపల ఏమన్నా శరీరంలో అవయవాలు అంటే పేగులు, ఇంటెస్టైన్స్ అంటే చిన్న ప్రేగులు కానీ ఏదన్నా బయటికి ఏమన్నా వచ్చినాయా, ఇవన్నీ మనం చూస్తే బయటికి కనిపించేటటువంటివి. ఇంకా కొన్ని లక్షణాలు కూడా ఉంటాయి. కొన్ని జబ్బులు, రకమైన జబ్బులు ఏంటంటే బయటికి మనకు కనిపిస్తాయి ఒక్కొక్క వాటి స్థాయిని బట్టి. అదే జబ్బు మొదలైనప్పటి నుంచి ఒక ఏ విధంగా ఉంటుంది, మొదలైన తర్వాత మధ్యలో ఏ మధ్యస్థ వ్యవస్థలో ఏ విధంగా ఉంటుంది, చివరి దశలో ఏ విధంగా ఉంటుంది అని మనకు కొన్ని మనం చూసి కూడా మనం కనుక్కోవచ్చు. అటువంటప్పుడు ఏంటంటే మనం చికిత్స చేయడం అంటే ఇది శస్త్రచికిత్స వల్లనే ఇది తగ్గుతుంది అని చెప్పేసి మనము నిర్ధారించవచ్చు. ఒకవేళ ఒక్కొక్కసారి ఏం చేస్తుంటే పశువులు నడిచేటప్పుడు కూడా ఒక్కోసారి కాలు పట్టేస్తుంటుంది. మామూలుగా తెలంగాణలో అయితేనేమో రిల్లా అంటారు, మామూలుగా ఆంధ్రాలో అయితేనేమో కొంత మందగుది అంటారు. అది లేచినప్పుడు మాత్రమే కాలు పట్టేసేసి కొద్ది దూరం వరకు ఉండి మళ్ళీ మామూలుగా నడక అనేది నడుస్తుంది. అది మామూలుగా పట్ట అంటే మోకాలు చిప్ప ఉంటుంది, మనకి ఎలా ఉంటుందో దాన్ని కూడా అది వేరే అది వెనక కాళ్ళలో ఏమవుతుందంటే రెండవ జాయింట్లో పై జాయింట్లో అది కీలు అది పట్టుకొని ఉంటుంది. పటెల్లా అనేది చిప్ప అనేది పైన తట్టుకొని పోతుంది. అది మామూలు గాడిలో పడ్డప్పుడు మళ్ళీ మామూలు నడుస్తుంది. ఇటువంటి చూసినట్లయితే మనము ఇది శస్త్రచికిత్స చేస్తే కానీ ఇది జబ్బు తగ్గదు అనేది మనము వ్యాధి నిర్ధారణ చేసుకోవచ్చు.
Right sir. అయితే సాధారణంగా పశువులకు గాయాలు అవుతూ ఉంటాయి.
అవును,
అయితే ఈ గాయాల్ని ప్రమాదకరమైనవిగా మనం పరిగణించవచ్చు అంటారా? ఒకవేళ గాయం పెద్దదైనా చిన్నదైనా చికిత్స ఏ విధంగా ఉంటుందంటారు?
ఇది మామూలు గాయాలంటే ఏందమ్మా, శరీరంలో ఉండేటటువంటి చర్మం కానీ, లేకపోతే చర్మం కింద ఉండేటువంటి కణజాలం కానీ, చర్మం లోపల ఉండేటటువంటి ఎముకలు కానీ, ఇతర అవయవాలు కానీ ఏంటంటే వాటికి ఏ విధంగా ఎంత బలమైన దెబ్బ తగులుతుంది అంటే బయటికి కనిపించే క్లోజ్డ్ వూండ్స్ అంటాం. మామూలుగా లోపల బయటికి మామూలునే కనిపిస్తుంది, కానీ లోపల దెబ్బ అనేది తగులుతుంది. గట్టిగా గుద్దడం వల్ల ఏమవుతుందంటే లోపల రక్తస్రావంగా జరగవచ్చు, మనకు కందిపోతుందంట మామూలుగా. ఆ కందిపోవడం వల్ల లోపల కూడా ఏం చేస్తారంటే చర్మం మామూలుగా కొంచెం ఉంటుంది, మంచిగానే ఉంటుంది, కాకపోతే పైన ఎర్రగా చర్మం కందిపోవడం జరుగుతుంది. లోపల మాత్రము కండరాలు అనేవి చిట్లిపోతాయి. చిట్లిపోవడం వల్ల అక్కడ వాపు రావడము, అక్కడ నీరు రావడము, లేదంటే అక్కడ రక్తము స్రావం జరిగేసేసేసి గడ్డలు అది రక్తపు గడ్డలు కావడం అనేది మామూలుగా జరుగుతుంటాయి. ఇటువంటి అప్పుడు ఏం చేస్తామంటే మనం దాన్ని చూసి మనము లోపల ఏదైతే ఉందో అనేది మనము అంతవరకు అవసరం వస్తే దానికి నీడిలు వేసేసి, అనగానే స్టెరైల్ నీడిలు మామూలుగా వేసేసి లోపల ఏముంది అనేది చూసి మనకు శస్త్రచికిత్స అవసరమా లేదంటే దానికి సంబంధించిన ఏదైనా డ్రైనేజ్ పెట్టడం, కారిపోవడానికి ఏమైనా అవసరం ఉందా అంటే దానికి మామూలుగా అంతవరకు మొత్తం మంది ఇచ్చేసేసి దానికి పైప్ పెట్టడం కూడా మామూలుగా మనకు ఆపరేషన్ చేసినప్పుడు ఏ విధంగా లోపల కడుపులో ఆపరేషన్ చేసినప్పుడు అక్కడ పైప్ పెట్టేస్తుంటారు బయటికి, ఆ విధంగా కూడా మనం పెట్టవచ్చు. క్లోజ్డ్ వూండ్స్ అంటే మూసుకొని ఉన్నటువంటి గాయాలు. కొన్ని గాయాలు ఏం చేస్తుందంటే బాగా షార్ప్ ఆబ్జెక్ట్స్ అంటే మొనదేలినటువంటి పరికరాల వల్ల ఏమవుతుందంటే అవి శరీరం తెగిపోవడం, చర్మం తెగిపోవడము, అంటే ఆ తెగిపోవడం కూడా రకరకాలుగా ఉంటుంది. మామూలుగా మనకి మామూలు ఇన్సైజ్ అంటే కత్తితోటి కోసినట్టుగా ఉండడం, మన ఆపరేషన్ బ్లేడ్ తోటి కోసినట్టుగా ఉండడం, అది ఏంటంటే ఇన్సైజ్డ్ వూండ్స్ అంటాం. అవి సర్జికల్ వూండ్స్ టైం మీదకి వస్తే మనం ఆపరేషన్ చేస్తే ఏ విధంగా వస్తుందో అటువంటి టైప్ గాయాలు జరగడం ఒకటి. లేదంటే మనకు ఫెన్సింగ్ వైర్ ఉంటుంది మామూలుగా దాటేటప్పుడు కూడా కొన్ని పశువులు ఏమవుతుందంటే ఒకసారి అది ఈ జిగ్జాగ్గా ఇష్టం వచ్చినట్టుగా తెగిపోవడం, అంటే తెగిపోయిన అంచులు అనేది మామూలుగా సమానంగా కత్తితో కోసినట్టుగా ఉండదు, ఇర్రెగ్యులర్గా ఉంటుంది. తర్వాత గన్ షాట్స్ వూండ్స్ మనం చూస్తూనే ఉంటాం. ఇప్పుడు ఏదన్నా గన్ను పేలినట్టు కానీ ఏదన్నా గన్ను తూటాలు తగిలినా కూడా అది బయట చిన్న రంధ్రమే కనిపిస్తుంది కానీ లోపల మాత్రం పెద్ద అది దెబ్బతింటుంది. కణజాలం లోపల అనేది కండరాలు కానీ వేరే ఇతర అవయవాలు కానీ చాలా పెద్దగా దెబ్బతింటుంది. దానికి కూడా కరెక్ట్గా మనము వైద్యం చేయాలంటే మనకు ఈ శస్త్రచికిత్సలో ఉన్నటువంటి మనకు అనుభవం అనేది చాలా ముఖ్యం. అది కూడా దానికి కూడా ఉదయం చర్మం మానాలంటే కూడా మామూలు కుట్లు వేయాల్సి వస్తుంది. అది మామూలుగా సమానంతరంగా తెగిపోతే ఈ కుట్లు వేయడం ఈ సులభంగా ఉంటుంది. లేకపోతే ఇష్టం వచ్చినట్టు తెగిపోవడానికి మళ్ళీ సమాంతరంగా చేసి అవసరం వస్తే లోపల అక్కడ లోకల్ మొత్తం పశువు యొక్క దాని పరిస్థితిని బట్టి అది మామూలు ఆ లోకల్గా అంతవరకే మత్తు ఇచ్చి చేయాలా లేదంటే మామూలుగా మొత్తము కూడా ఒక్కొక్కసారి కొన్ని పశువులు వినవు. అటువంటప్పుడు మామూలుగా సెడేషన్ అంటాం. సెడేషన్ అంటే వేరే ఈ అవయవాలకి ముఖ్యమైన హార్ట్, గుండెకి కానీ ఊపిరితిత్తులకు కానీ ఎటువంటి ప్రమాదం జరగకుండా ఉండేట్టు సెడేషన్ మామూలుగా లైట్గా కొంచెం మత్తు వచ్చేటట్టుగా చూసి తక్కువ మోతాదులో మత్తు వచ్చేటట్టుగా చూసి తర్వాత మనం అదే ప్రదేశంలో మనకు లోకల్ మత్తు మందు ఇచ్చేసేసి మనము దానికి తెలవకుండా ఈజీగా మనం కుట్లు వేయడం, లోపల కరిగిపోయే దారంతో లేకపోతే బయటనేమో అవి కండరాల చర్మం కూడా లోపలికి సమానంగా ఇష్టం చిన్నగా జిగ్జాగ్గా లేకుండా సమానంగా కత్తిరించేసేసి మామూలుగా చేసి కుట్లు వేయడం, ఇవన్నీ సర్జరీ కిందకే వస్తాయి.
పశువులకి గాయాలు అయినప్పుడు కానివ్వండి లేదా శస్త్రచికిత్స అనంతరం ఒక రైతు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలంటారు?
శస్త్రచికిత్స కంటే ముందమ్మ మనము ఏదన్నా ఒకటి ప్లాన్, ఉదాహరణకి మనకు సిజేరియన్ చేయాలి అంటే అది ఎమర్జెన్సీ సర్జరీ కిందకి వస్తాయి. కొన్ని ఏం చేస్తున్నాయంటే ఎమర్జెన్సీ అంటే అత్యవసర శస్త్రచికిత్సలు. కొన్ని ఏమో మనము ఒకటి రోజు, 2 రోజులు, కొన్ని రోజులు ఆగేటటువంటి ఎలక్టివ్ సర్జరీస్ అంటాం. అటువంటి సర్జరీస్ ఏంటంటే మనకి కొంత ప్లాన్ చేసి ఒక పక్కా ప్రణాళికతో చేస్తాం కాబట్టి దానికి ముందే ఎవరికైనా కానీ ఇప్పుడు మనుషుల్లో కూడా ఏం చేస్తారు, మనకు ఆపరేషన్ ఉందంటే ఒకరోజు ముందు భోజనం చేయరు. తర్వాత ఆపరేషన్ చేయడానికంటే ముందు 12 గంటల ముందు నీరు తాగనీయొద్దు. పశువులకు కూడా సేమ్ అదేవిధంగా 24 గంటలు గడ్డి అనేది దానా అనేది పెట్టకుండా ఉండడం. తర్వాత ఇది నీరు అనేది 12 గంటలు పెట్టకుండా ఉండడం. ఒక్కోసారి అంతకంటే ఎక్కువ కూడా ఉంచాల్సి వస్తుంది. ఉదాహరణకి లోపల మన విభాజక పటలం అంటాం. విభాజక పటలం అంటే కడుపుకి మరియు ఛాతీకి మధ్య భాగంలో మనకి ఒక అది కండర పొర అనేది ఉంటుంది. ఒక్కోసారి దానికి కూడా రంధ్రమడి హెర్నియా అవుతుంది. అటువంటి ప్రదేశాలలో అటువంటి ఆపరేషన్స్కి ఏంటంటే ఒక్కోసారి ఇంక ఎక్కువసేపు ఉపవాసం ఉంచాల్సి వస్తుంది. ఫాస్టింగ్ ఏం తినకుండా ఉండాల్సి వస్తుంది. సెలైన్స్ మీదనే పెట్టాల్సి వస్తుంది. రక్తంలోకి గ్లూకోజులు అంటాం కదా, అవి వాటి ఎక్కించేస్తూ ఉంటేనే అది ఏంటంటే మనం ఆపరేషన్ చేసేటప్పుడు దానికి ఎటువంటి ప్రమాదం జరగకుండా, అదే లేకపోతే ఏమవుతుంది, అవన్నీ నోట్ల నుంచి మళ్ళీ గొంతులకు వచ్చేసి ఊపిరితిత్తులకు పోతుంది. ఊపిరితిత్తులకు పోతే ప్రాణాపాయం ఉంటుంది. కాబట్టి అటువంటి జరగకుండా ఉండాలంటే ఆపరేషన్ చేసేటప్పుడు పశువుకి లోపల కడుపులో ఉండేటటువంటి పదార్థాల వల్ల ప్రాబ్లం ఇబ్బంది కావద్దు అంటే చాలు, ఉపవాసం ఉంచాలి. పశువు గడ్డి దానా అనేది 24 గంటలు ఉపవాసం ఉంచాలి. తర్వాత నీటి ఉపవాసం అనేది 12 గంటలు ఉంచినట్లయితే దానికి ఆపరేషన్ చేసేటప్పుడు కొన్ని ప్రమాదాలు అనేది జరగకుండా ఉంటుంది.
రైట్. అయితే సార్, పశువులకు శస్త్రచికిత్స అమలు చేయడం ద్వారా రైతులకు ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయంటారు?
ఒకటమ్మా, అది మామూలుగా శస్త్రచికిత్సల వల్ల ఉపయోగాలంటే చాలా ఉపయోగాలు ఉంటాయి రైతులకి. మనకు రైతులు పశువులకి ఏంటంటే మనం చెప్పినట్టు వినాలి. చెప్పినట్టు వినాలంటే మన కంట్రోల్లో ఉండాలంటే వాటి యొక్క హార్మోన్స్ అనేది ఉత్పత్తి వలన ఏ పశువు అయినా మగ పశువు అయితేనేమో మగ హార్మోన్ టెస్టోస్టెరాన్ హార్మోన్ కావడం అని, ఆడ పశువు అయినా కూడా ఉదాహరణకి కుక్కలు తీసుకున్నట్లయితే పెద్ద పశువులలో మనం మామూలుగా మగ పశువులనే తీసుకుంటాం, పనికి ఎక్కువ ఉపయోగించుకుని మనిషికి ఎక్కువ ఉపయోగపడేది. అటువంటి వాటిని మనం కంట్రోల్ చేసుకోవాలంటే, మన అదుపులో ఉంచుకోవాలంటే మనకి వాటి క్యాస్ట్రేషన్ అంటాం, విత్తులు కొట్టడం. విత్తులు కొట్టడం అనేది రెండు విధాలుగా చేసుకోవచ్చు మనం. మామూలుగా లోకల్ మెథడ్ ఒకటి, మామూలుగా బడ్డిజో క్యాస్ట్రేటర్ మెథడ్ అని ఒకటి చేస్తాం. దానివల్ల బడ్డిజో క్యాస్ట్రేటర్ అంటే మిషన్ తోటి వాటి యొక్క రక్త సరఫరాను ఆపేసేస్తాం, ప్రెస్ చేసేసి రక్త సరఫరాను ఆపేస్తాం. మామూలు వృషణాలు బయటికి చూసినట్టు మామూలుగానే ఉంటుంది. రక్త సరఫరా ఆపేయడం వల్ల ఆ వృషణాలు అనేది అట్రిపి అయిపోతాయి, కుచించుకుపోతాయి. మామూలుగా టెస్టోస్టెరాన్ హార్మోన్ అనేది ఉత్పత్తి కాదు. దానివల్ల ఏంటంటే పశువు బలంగా పెరుగుతుంది. పశువు బలంగా పెరుగుతుంది, మనం చెప్తే వినడానికి కూడా ఉపయోగపడుతుంది, మనం చెప్పినట్టుగా వినడానికి వింటుంది. ఇంకో విధంగా ఏంటంటే బరువు పెరగడం వల్ల కొన్ని రకాలైన పశువులు ఏంటంటే ఉదాహరణకి మేకలు, మేకపోతులు అవి తీసుకున్నట్లయితే అవి వాటికి బరువు పెరగాలి. మనకు రైతుకు లాభంగా ఉండాలంటే పశువులకి ఏదైతే అమ్మాలనుకుంటున్నామో వాటిని బలంగా తయారు కావాలంటే అవి క్యాస్ట్రేషన్ చేసినట్టయితే విత్తులు కొట్టడం వల్ల ఏం చేస్తుందంటే అవి తిన్నదంతా మామూలుగా వేరే ఆలోచన లేకుండా బాగా బలంగా బరువు అనేది ఎక్కువ పెరుగుతుంది కాబట్టి రైతుకు అనేది ధర ఎక్కువ వస్తుంది. ఈ విధంగా ఎకనామికల్గా రైతులకు ఉపయోగపడుతుంది. అదే ఆడ పశువులలో ముఖ్యంగా కుక్కలలో వచ్చినట్లయితే ఏంటంటే పెద్ద ఆపరేషన్ అంటాం. గర్భసంచిది ఒకటి మామూలుగా ఓవరీస్తో సహా అండాశయములతో సహా తీసేస్తాం. దానివల్ల ఏంటంటే మనకి రైతులకి ఇంటి దగ్గరనే ఉంటుంది, బయట వేరే జంతువుల కోసం అవి పోవు. ఆడ పశువులు అయితేనేమో ఆడ అయితేనేమో మగ జంతువుల దగ్గరికి పోవు, మగ అయితేనేమో ఆడ జంతువుల దగ్గరికి పోవు. ఇంకోటి ఏంటంటే మనం చెప్పినట్టుగా వినడానికి అవకాశం ఉంటుంది. అది ఆర్థికంగా మనకు అనుకూలంగా ఉండేటానికి ఉపయోగపడుతుంది కాబట్టి మనకు రైతులకు చాలా ముఖ్యమైనవి ఇటువంటిది. ఇంకోటి ఏంటంటే మనకి కొన్ని పశువులు ఏం చేసి చూస్తూనే ఉంటాం, మనం పొడుచుకుంటుంటాయి, పొడుచుకుంటుంటే గాయాలైపోతుంటాయి, వాటికి కూడా గీరకపోతుంటాయి షార్ప్గా. కొన్ని జెర్సీ అటువంటి వాటిలో వచ్చే హోల్స్టీన్ ఫ్రిజియన్ అటువంటి ఇది జాతి తీసుకున్నట్టయితే వాటి కొమ్ములు అనేది చాలా మొనదేలినట్టుగుండి బాగా అది ఉంటాయి. దాని గీరకపోయి మొత్తం చర్మం అంతా కట్ అయిపోతుంది, ఒక్కోసారి తెగిపోతుంది, గాయాలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏం చేస్తామంటే పుట్టినప్పటి నుంచే వాటికి రెండు విధాలు, పెద్ద వాటికి అయితేనేమో డిహార్నింగ్ అంటాం, అంటే కొమ్ములు అనేవి తీసివేయడం శస్త్రచికిత్స ద్వారా. శస్త్రచికిత్స ద్వారా తీసేయడం అంటే దానికి కూడా ఒక విధమైన మత్తు మందు ఇచ్చేసేసేసి ఏదైతే వాటికి నరాలకి అది ఉంటుందో, ఏదైతే నరాలు ఏదైతే సప్లై ఉంటుందో ఆ కొమ్ముకి, దానికి ఆ లోకల్ మత్తు మందు ఇచ్చేసేసేసి ఆ కొమ్ములు తీసేసి చేయడం. కాకుండా అది చేయడం వల్ల ఏం చేస్తుందంటే ఒక్కోసారి రక్తస్రావం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి చిన్నప్పుడే పుట్టిన నెల లోపలనే 10 రోజుల నుంచి 15 రోజులు లేదా నెల లోపల ఏం చేస్తున్నాం అంటే దానికి ఎలక్ట్రిక్ కాటరీ అనేది దొరుకుతుంది మనకి. అది ఏదైతే కొమ్ము పెరగడానికి బుడిపెలాగా ఉంటుందో దాన్ని కాల్చేస్తాం. కాల్చేయడం వల్ల ఏమవుతుందంటే కొమ్ములు పెరగవు కాబట్టి వేరే పొడుచుకోవడానికి ఉండదు మనకు, మనుషులకు కానీ వేరే పశువులకు కానీ ఓనర్లకు కానీ యజమానికి కానీ ఎటువంటి ప్రమాదం అనేది జరగకుండా తక్కువ ఉంటుంది. వీటి విధంగా ఉపయోగం అనేది రైతులకి తప్పనిసరిగా ఉంటుంది. కాబట్టి ఈ శస్త్రచికిత్సలు అనేవి కొన్ని రకాల శస్త్రచికిత్సలు అనేవి పశువులకి మనుషుల వీటికి తప్పనిసరి, పశువులకు తప్పనిసరి. ఈ విధంగా రైతులకి ఆర్థికంగా కూడా ఉపయోగపడుతుంది. ఉదాహరణకు పందులు తీసుకున్నట్టుంటే పందుల పెంపకం చేసుకునే వాళ్ళు ఉన్నట్టయితే వాటికి కూడా మనం వృషణాలను తీసేస్తాం. మగ పశువులకి వృషణాలు తీసేస్తాం. దానివల్ల తొందరగా తొందరగా బరువు పెరుగుతుంది. మరి తొందరగా బరువు పెరగడం వల్ల వాటికి ఆర్థికంగా కూడా రేటు కూడా ఎక్కువ వస్తుంది. కాబట్టి ఈ విధంగా రైతులకి ఆర్థిక శస్త్రచికిత్సల వల్ల రైతుకి ఈ విధంగా లాభం ఉపయోగం ఉంటుంది తప్పకుండా.
అయితే సార్, ప్రధానంగా చూసుకున్నట్లయితే గనక పశువులలో ఎన్ని రకాల శస్త్రచికిత్సలు ఉన్నాయంటారు? అంటే ప్రతి పశువుకి చికిత్సా విధానం ఏ విధంగా ఉంటుందంటారు?
శస్త్రచికిత్స అనేది ఒక జాగ్రత్తగా చేయాల్సిన అటువంటి వైద్యం. రకరకాల పశువులలో రకరకాల శస్త్రచికిత్సలు ఉంటాయి. ఉదాహరణకి మనము పెద్ద పశువులలో తీసుకున్నట్లయితే వయసు పెరిగిన కొద్దీ తలభాగం నుంచి తీసుకున్నట్లయితే తలభాగంలో ముఖ్యంగా నోటిలో భాగంలో ఏం చేస్తున్నామంటే పండ్లు ఒకటి, పండ్లు అరుగుతూ ఉంటాయి. అవి మేత బయట మేస్తూ ఉంటాయి కాబట్టి పండ్లు అరుగుతూ ఉంటాయి. అరగడంలో కూడా ఏంటంటే సమాంతరంగా అరగకుండా ఒకసారి ఏం చేస్తుందంటే కొన్ని దవడ దంతాలు కొన్ని ఇది మనం మామూలుగా వేవ్ షేప్లో అలల ఆకారంగా కొన్ని పెరుగుతుంటాయి. కొన్ని ఎక్కువ పెరగడం వల్ల ఏం చేస్తుందంటే సమాంతరంగా మళ్ళీ నెమరు వేసేటప్పుడు అవి నమలలేవు. మింగేటప్పుడు ఏదో నమిలి మింగేస్తాయి. మళ్ళీ మింగిన తర్వాత ఏంటంటే ఫస్ట్ స్టోరేజ్ చేసుకుంటే నిలవేసుకుంటే తర్వాత వీలైనప్పుడు కూర్చొని మంచిగా నెమరు వేస్తుంటాయి. అంటే మెత్తగా నమిలేసేసి మింగేస్తాయి. అటు మింగడం వల్లనే వాటికి జీర్ణ శక్తి అనేది పెరుగుతుంది. ఆ విధంగా కాకుండా నమిలేటప్పుడు ఏం చేస్తుందంటే ఆ గడ్డి పిడిస అనేది ఏం చేస్తుంది, బయటికి వచ్చేస్తుంది, ఊసేస్తుంది నమలలేక. దాన్ని అటువంటి వాటి పరిస్థితులు ఏం చేస్తుంటామంటే మనము దాన్ని ఏదైతే పెరుగుతుందో దాన్ని కొంచెం మనం కట్ చేయడం కానీ, కత్తిరించడం కానీ, లేకుంటే ఆకురాయితోని రుద్దడం కానీ, స్పెషల్గా టూత్ రాస్పర్స్ అని ఉంటాయి, పండ్లు రుద్దేటటువంటి పరికరాలు ఉంటాయి. వాటి ద్వారా మనము ఎటువంటి సైడ్కి వేరే దెబ్బ తినకుండా వాటికి మధ్య మధ్యలో ఎన్నిసార్లు అవసరం వస్తుందో చూసి అవి పెరిగిన వాటిని లెవెల్ చేయడం వల్ల కూడా మనకి పశువు మామూలుగా మేస్తుంది, మన నెమరేస్తుంది, మంచిగా రైతుకి అనేది నష్టం లేదు. లేకపోతే అమ్ముకోవాల్సి వస్తుంది. అమ్ముకోవడం వల్ల ఏమవుతుందంటే వాటికి జీవితకాలం తగ్గిపోతుంది, రేటు తక్కువ వస్తుంది, బక్కగా అయిపోతాయి. కాబట్టి వాటికి అమ్ముకోవాలన్నా రైతుకు రేటు రాదు. తర్వాత కొన్ని రకాలైనటువంటి నోట్లో కూడా గడ్డలు అవుతుంటాయి, నీటి గడ్డలు కానీ అటువంటివి అవుతుంటాయి. ఇటువంటి వాటికి మనం శస్త్రచికిత్స అనేది తప్పనిసరి చేయాల్సి వస్తుంది. తర్వాత ఇంకా కన్నుకు చూసినట్టుంటే మనకు తెల్లజాతి పశువులలో చూసినట్లయితే కన్నుకు మామూలుగా నెక్టేటింగ్ మెంబ్రేన్ అని చెప్పేసి కొలికిలో చిన్న గ్రోత్ లాగా పెరుగుదల అనేది మాంసం అనేది పెరుగుతూ ఉంటుంది. మన పులిపిరిలాగా మాంసం పెరుగుతూ ఉంటుంది. అది రాను రాను అది క్యాన్సర్గా పెరిగి ఏమవుతుందంటే ఒకసారి కన్ను మీదకి కూడా వచ్చే ప్రమాదం ఉంటుంది. అది ఇనిషియల్ స్టార్టింగ్లో మొదటి దశలో అనేది దాన్ని మత్తిచ్చేసి అంతవరకే కన్ను వరకే మత్తిచ్చేసి చేయొచ్చు. ఒకవేళ గొడవ పశువులు ఎక్కువ ఇబ్బంది చేసినట్టుంటే మామూలుగా సెడేషన్ అంటే కొంచెం మత్తిచ్చేసేసి స్టాండింగ్ మత్తు అంటాం, నిలబడే అంతవరకు మత్తిచ్చేసేసి తర్వాత లోకల్గా ఎంతవరకు అయితే మనం లోకల్ ఎనస్థీషియా అంటాం. మనం ఏ విధంగా అయితే మనకు దెబ్బ తగిలినప్పుడు మనం అక్కడ నొప్పి లేకుండా అక్కడ అంతవరకే మత్తిస్తామో అక్కడ కూడా కన్ను కూడా మత్తు ఇంజక్షన్లు ఒక ప్రెషర్ ఒక నరాలు కన్నుకు సప్లై చేస్తూ వస్తున్నాయో ఆ నరాల మీద మత్తు మందు ఇచ్చేసేసి కన్నుకు ఎటువంటి మనం ఆపరేషన్ చేసేటప్పుడు శస్త్రచికిత్స ద్వారా వాటిని తొలగించేటప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసేసి కూడా చేసుకోవచ్చు. ఇది కన్ను క్యాన్సర్ అనేది మామూలుగా తెల్లజాతి పశువుల్లో ఎక్కువ వస్తుంది. తర్వాత కొమ్ముది కూడా ఏంటంటే కొమ్ము క్యాన్సర్ అనేది సాధారణంగా మనకి మేము చూస్తూ ఉన్నాము. ఆ కొమ్ము క్యాన్సర్లో ఏమవుతుందనంటే ఆ ఉన్న కొమ్ములు రెండు సమానంగా నిలువుగా కానీ అడ్డంగా కానీ ఎటువంటి మామూలుగా సాధారణ పరిస్థితులు ఏవైతే రెండు కొమ్ములు సమానంగా లెఫ్ట్ది ఎడమది కుడిది పెరుగుతుందో అది మొదట ఏమవుతుందనంటే కిందికి వంగిపోతుంది. వేరే కొమ్ముతో పోల్చినప్పుడు అయితే కొంచెం సైడ్కి వంగిపోయినట్టుగా ఉంటుంది. కానీ మొదట్లో మరి గట్టిగానే ఉంటుంది.
తర్వాత రెండవ దశ, మొదటి దశ అంటాము. రెండవ దశలో ఏం చేస్తుందంటే కొమ్ము అనేది ఇంకా వంగిపోతుంది. ఆ దశలో సెకండ్ స్టేజ్ అంటే ఆ క్యాన్సర్ కణాలు అనేది ఆ లోపలికి ఫ్రాంటల్ సైనస్ అంటే మనకు మామూలుగా లోపలి పుర్రె లోపలికి అది మన ముక్కు రంధ్రాలు ఉంటుంది, ఫ్రంటల్ సైనస్ అంటాం. ఆ ఎముక ద్వారా ముఖం మీద ఉండేటువంటి ఎముకలు ఆ గుహలోకి పోయే అవకాశం ఉంటుంది. ఇంకా మూడో దశలో ఏంటంటే మొత్తం మెత్తగా అయిపోతుంది, కింద కూడా మెత్తగా అయిపోయేసేసి తర్వాత అక్కడ ఈగలు రక్తం రావడము బయటికి, తర్వాత ఈగలు వాలి గుడ్లు పెట్టేసేసి పురుగులు పడడము, దాన్ని మ్యాగట్ వూండ్ అంటాము. ఈ విధంగా లాస్ట్ స్టేజ్ ఇటువంటి క్యాన్సర్, ఇది కొమ్ము క్యాన్సర్. అదేమో కన్నుకు వస్తేనేమో కన్ను క్యాన్సర్, కొమ్ముకు వస్తేనేమో కొమ్ము క్యాన్సర్. ఇది మామూలుగా పశువుల్లో వస్తుంది. కాబట్టి మొదటి దశలోనే రైతు గుర్తించినట్లయితే ఆ కొమ్మును తీసేయడం ద్వారా, అంటే క్యాన్సర్ వచ్చినప్పుడు ఏమిందంటే మామూలుగా ఎంతవరకు వస్తుందో దానికంటే కొంచెం కిందికే తీసేయాల్సి వస్తుంది. అంటే ఆరోగ్యమైన కణజాలాన్ని కూడా కొంతవరకు కింది వరకు తీసేసినట్లయితే అవి తొందరగా గాయం మానిపోయి మళ్ళీ దానికి ప్రమాదం అనేది మళ్ళీ పెరుగుదల లేకుండా ఉంటుంది. ఇది ఈ విధంగా తలలో ఉండేటటువంటి మామూలుగా పెద్ద జాతి పశువులలో అటువంటి మామూలు లక్షణాలు. మెడ జాతిలో మెడకు వచ్చేటటువంటి అంటే గొంతులో తట్టుకొనడము, దొంతుల్లో చాలా ఉంటాయి. ఒక్కోసారి ఇప్పుడు ఎండాకాలం సీజన్లో వచ్చినట్లయితే మామిడి పండ్ల టెంకలు కూడా గొంతులో తట్టుకొని పోతాయి. లేకపోతే జామకాయలు తోటలు ఉన్నట్లయితే జామకాయలు పెద్దగా తినేసిన గొంతులో తట్టుకొని పోతుంటాయి. అటువంటి అప్పుడు ఏంటంటే మనం మామూలుగా నోట్లో ఒక రకమైన పరికరాలు, పండ్లు కొరకకుండా పరికరం అది ఉంటుంది, మౌత్ గ్యాగ్ అని, అది పెట్టేసేసి కూడా మనము చేతితో తీసేయచ్చు చేయి పడితే. లేదంటే మధ్యలో ఉన్నట్లుంటే అక్కడ కూడా మత్తు మందు ఇచ్చేసేసి పరికరాలు అది అంతవరకు అది ఆపరేషన్ ద్వారా ఓపెన్ చేసి మళ్ళీ తొలగించేసే అవకాశం ఉంటుంది. ఒక్కోసారి ఛాతీలో నీరు చేరడం అనేది కూడా జరుగుతుంది. ఊపిరితిత్తులకు ఎటువంటి జబ్బు వచ్చేసి నీరు చేరడం జరుగుతుంది. ఆ నీరుని తీసేయాలన్నా కూడా డ్రైన్ పైప్స్ పెట్టాలి. ఒక ప్రత్యేకమైన పద్ధతి ద్వారా సర్జరీ ద్వారా కొన్ని తీయాల్సి వస్తుంది. ఇది కొన్ని ఛాతీకి సంబంధించినవి. ఇంకా కడుపుకు సంబంధించిన ఏంటంటే కడుపులో పెద్ద జాతి పశువులలో 4 పొట్టలు ఉంటాయి. ఒకటి స్టోరేజ్ అంటాము, రూమెన్ అంటాము, రేపు ఒకటి ఫిల్టర్ చేసే రెటికులం అంటాము. డైజెషన్ అయిన తర్వాత ఫిల్టర్ చేసి అది ఏదైతే మెత్తగా నమిలిపోయిందో దాన్ని బయటకు పంపించేస్తుంది. మిగతా అంతా మళ్ళీ నెమరేయడానికి రివర్స్ నోట్లోకి వచ్చేస్తుంది. అబమేజం అంటాము, గ్రైండింగ్ లాగా. తర్వాత ఒమేజం అనేది గ్రైండింగ్ లాగా చేస్తుంది గడ్డిని తిన్నంత. తర్వాత అబమేజం అంటే ట్రూ స్టమక్, అక్కడ జీర్ణం అయ్యేది. ఇవన్నీ పొట్టలలో ఏం చేస్తుందంటే ఇవి ప్లాస్టిక్ కాగితాలు తిన్నా కూడా, లేకుంటే ఏదన్నా మెటల్స్ అన్ని తిన్నా కూడా ఏమవుతుందంటే అవన్నీ చేరిపోయి ఏమవుతుంది, ఒక్కోసారి కడుపు ఉబ్బడం అనేది జరుగుతుంది. కడుపు ఉబ్బిందంటే మళ్ళీ ఛాతీ మీద ప్రెషర్ పడి ఇది ఎమర్జెన్సీ సర్జరీకి పోతుంది. ఎమర్జెన్సీకి అత్యవసర చికిత్స అనేది అవసరం వస్తుంది. ఇది ఓపెన్ చేసేసి మామూలుగా మత్తు ఇంజెక్షన్ ద్వారా అన్ని పొరలు అన్నీ తీసేసి కడుపు అంతా ఓపెన్ చేసి మొత్తము శస్త్రచికిత్స ద్వారా తీయాల్సి వస్తుంది. తీసి మళ్ళీ మామూలుగా ఒకవేళ లోపల ఇన్ఫెక్టెడ్ ఏంటంటే సెప్టిక్, మామూలుగా ఏ ఆపరేషన్ చేసినా కూడా ఎసెప్టిక్ సర్జరీ అంటాం. సెప్టిక్ అంటే బ్యాక్టీరియా మొత్తము లేకుండా చేసే ప్రదేశంలో కానీ, చేసే పరికరాల్లో కానీ, మనం చేసే చేతుల ద్వారా కానీ గ్లోవ్స్, స్టెరైల్ గ్లోవ్స్ వేసుకొని మనం చేయాల్సి ఉంటుంది. కానీ ఇటువంటి పొట్టల ఆపరేషన్స్ లోపల ఇన్ఫెక్షన్ ఉన్నటువంటి వారు చేసేటప్పుడు ఒక్కోసారి మళ్ళీ అవి కంటామినేషన్, సెప్టిక్ అయ్యే అవకాశం ఉంటుంది. అది వచ్చి కడుపులో పడి వచ్చి ఉంటుంది. కాబట్టి దానికి విధంగా మనము డ్రైన్ పైప్స్ పెట్టడం కానీ మధ్యలో అవి పెట్టేసి చాలా జాగ్రత్తగా చేయాల్సి వచ్చిన పరిస్థితి ఉంటుంది. ఇవి కడుపుకు సంబంధించిన. పేగులకు సంబంధించినవి కూడా ఒక్కొక్కసారి ఏంటంటే ఈ పొట్ట అనేది ప్రెగ్నెన్సీ ఆడ పశువులలో ఏమవుతుందంటే ఈ పొట్ట అనేది పరిమాణం అనేది తగ్గుతుంది. ఈ గర్భసంచి ఏదైతే పిండం పెరుగుతుందో పొట్ట పరిమాణం తగ్గుతుంది. తగ్గడం వల్ల ఏదైతే అబోమేజం అనేది మామూలుగా నిజమైన కడుపు ఉంటుందో అది ఈ పొట్ట కింది, పెద్ద పొట్ట కిందికి వచ్చేస్తుంది. డెలివరీ కాగానే ఏంటంటే దాని కింద ప్రెస్ అయిపోతుంది. మనకు మనుషుల చిన్నపిల్లలాగా ఎట్లా మనకి చూడకుండా మనం ఇట్లా పక్కన పడితే ఎట్లా ఉంటుందో, పిల్లల మీద పడిపోయినట్టుగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. దాన్ని అబోమేజల్ డిస్ప్లేస్మెంట్ అంటాం. మామూలు ప్రదేశంలో కాకుండా పొట్ట కింద, పెద్ద పొట్ట కిందికి పోవడం, లేకపోతే పేగులు మడతపడడం, ఇవి జరుగుతుంటాయి. అటువంటిప్పుడు ఏంటంటే మనము ఏ ఒక్కొక్క రకమైన ఇది కడుపులోకి సంబంధించి ఏంటంటే ఏదైనా ఇబ్బంది ఉంటే కడుపు ఉబ్బినట్టుగా లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది, ఎడమ వైపున కనిపిస్తుంది. అదే పేగులకు సంబంధించిన పేగులు లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ ఉంటాయి కాబట్టి కుడివైపు అది ఉబ్బినట్టుగా ఉండడం, గ్యాస్ రావడం అనేది జరుగుతుంది. కాబట్టి మనము ఎటువైపు జరిగింది అనేది మనం వ్యాధి నిర్ధారణ చేసుకోవడానికి మనకు ఇప్పుడు పెద్ద జాతి పశువుల్లో మనకు చేయి ద్వారా ఒకటి మనకు అనుభవంతో చేతి ద్వారా తెలుసుకోవచ్చు. చీమగడ్డలు కూడా మనకు పరిపక్వాన్ని వచ్చిన తర్వాత చూసేసి వాటిని షేవింగ్ చేసేసి, ఒకవేళ షేవింగ్ చేసేసి వెంట్రుకలన్నీ తీసేసి దాన్ని మనకు లోకల్ అంతవరకు మొత్తం మంది క్లోజ్ చేయొచ్చు.
రైట్ రైట్ సార్. అయితే సాధారణంగా పశువులకు వ్యాధులు వచ్చినప్పుడు శస్త్రచికిత్స పరంగా ఎలా గుర్తించవచ్చు అంటారు? చికిత్స ఏ విధంగా ఉంటుంది? అంటే సిమ్టమ్స్ ఏ రకంగా ఉంటాయి అంటారు?
దెబ్బలు తగిలినప్పుడు ఏంటంటే అక్కడ ఆ అవయవాలకి రక్త సరఫరా ఆగిపోతుంది. రక్త సరఫరా ఆగిపోయినప్పుడు ఏమవుతుందంటే అంతవరకు కణజాలం అనేది కుళ్ళిపోతుంది, గ్యాంగ్రీన్ అంట. అటువంటిప్పుడు దానికి ఏం చేసింటే మొత్తం తీసేయాల్సి వస్తుంది. ఏదైతే ఆ చెడిపోయిన దానికంటే కొంచెం పైకి మనం తీసేసి కుట్లేయాల్సి వస్తుంది. దాన్ని గ్యాంగ్రీన్. గ్యాంగ్రీన్ కాళ్ళకు రావచ్చు, కాలు విరిగినప్పుడు కూడా అశ్రద్ధ చేయడం వల్ల కూడా మనకు రక్త సరఫరా ఆగిపోయినప్పుడు కూడా రావచ్చు, లేకపోతే తోకలకు రావచ్చు, వేరే ఏ అవయవానికైనా కొన్నిటికి చెవులకు కూడా వస్తుంది. ఇంజురీస్ అయినప్పుడు రక్తనాళాలు తెగిపోయినప్పుడు కూడా పొడుగుచేది. స్టమక్లో మనకు నోట్లో డెంటల్ కేరీస్ అని ఇన్ఫెక్షన్స్, కొమ్ములు దంతాలు అనేది పాచి పట్టడం వల్ల కూడా ఊగిపోవడం వల్ల కూడా మనకి వాటికి ఇన్ఫెక్షన్స్ వచ్చేసేసి దానికి జబ్బు రావడం అనేది జరుగుతుంది. అటువంటిది ప్రత్యేకంగా అవి మామూలుగా వీటికి ఏంటంటే పెద్ద జాతి పశువులలో మామూలుగా జనరల్ ఎనస్థీసియా అనేది మొత్తం శరీరం మొత్తం అనేది మత్తు ఇంజెక్షన్ అనేది చాలా వరకు చేయము. ఎందుకంటే ఎక్కువసేపు పడుకున్నప్పుడు ఆ బరువు మీద నరాల మీద ప్రెషర్ పడేసేసేసి పారాలిసిస్ లాగా టెంపరీ పారాలిసిస్గా రేడియల్ నర్వ్ పారాలిసిస్ అనేవి కొన్ని నరాల మీద ఒత్తిడి పడడం వల్ల కూడా నర్వ్ తొందరగా పారాలిసిస్ లాగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జనరల్ ఎనస్థీసియా మామూలు పెద్ద పశువుల్లో చేయకుండా ఈ పిల్లులు కుక్కలలో వీటి మాత్రం జనరల్ ఎనస్థీసియా తప్పనిసరి. ఏ చిన్న ఆపరేషన్ ఉదాహరణకి మమ్మరీ ట్యూబ్ పొదుగుకి క్యాన్సర్ గడ్డలైనా కూడా, లేదా గర్భాశయం ముఖద్వారానికి కానీ గర్భాశయం అండాశయాలు కానీ ఎటువంటి ఈ పెరుగుదల ఉన్నా కూడా ఇది తప్పనిసరిగా జనరల్ ఎనస్థీసియా మామూలు శరీరం మొత్తం మత్తు ఇచ్చేసేసి ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది.